Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు కలెక్షన్ వచ్చి నైటీస్ అండి. ఇవి మా దగ్గర ఉన్న స్టాక్ అంతా క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాం, ఎందుకంటే ఉన్న స్టాక్ అవగొట్టేసి ఇంకా తేకూడదని. అయితే ఇవి ఆఫర్ రేట్లో తీసుకొచ్చామండి. ఈ నైటీస్ వచ్చి మార్బుల్ నైటీస్ అండి. క్లాత్ అయితే బాగుంటుంది. అంటే సమ్మర్లో అయితే కొద్దిగా గుచ్చుకున్నట్టుంటాయి, కానీ మా ఇవి చాలా నైటీస్ మేము అమ్మామండి. ఇది ఎక్సెల్ సైజ్ అండి. క్లాత్లు అయితే బాగుంటాయండి, డైలీ యూజ్ వాడుకోవడానికి బాగుంటాయండి. ఈ ఈ ఈ నైటీ వచ్చి వన్ ఫిఫ్టీ అండి. వన్ ఫిఫ్టీ బిగ్ సైజ్ అండి, ఎక్సెల్ సైజు. ఇందులో కలర్స్ చూపిస్తానండి. పింక్ అండి. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించేయండి మార్బుల్ నైటీస్ అండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. నైట్ టైం వేసుకోవడానికి బాగానే ఉంటాయి, డైలీ వేర్ బాగానే ఉంటుంది. ఎవరికైనా నచ్చితే తీసుకోండి, ఎందుకంటే ఇవి చాలా అమ్మామండి మేము. ఎందుకంటే క్లాత్ బాగోకపోతే ఇంకో ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ తెప్పించాము మేము. డిజైన్స్ కూడా బాగున్నాయండి, కంఫర్ట్గానే ఉంటాయండి. ఎక్సెల్ సైజ్ అండి, బిగ్ సైజులే. అందుకే నేను ఓపెన్ చేస్తున్నా, చూసుకోండి. ఈ నైటీ వచ్చి ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. ఇవన్నీ మార్బుల్ నైటీలు అండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ ప్యూర్ కాటన్ అండి. ఇవన్నీ కాటన్ నైటీలు అండి. మేము టూ ఫిఫ్టీకి అమ్మామండి, కానీ ఇప్పుడు ఆఫర్ కింద టూ హండ్రెడ్కి ఇచ్చేస్తామండి. వన్ డబల్ నైన్ ఇవ్వండి. ఆఫర్ అంటే అలాగే పెట్టాలండి, వన్ డబల్ నైన్ అనే పెట్టాలి. ఇవ్వండి ప్యూర్ కాటన్ అండి. ఈ సైజ్ వచ్చి ఎక్సెల్ ఉంటుందండి. మీకు మెజర్మెంట్ చూడడానికి వేసాను, చూసుకోండి. నెక్స్ట్ ఇది పఫ్ హ్యాండ్స్ అండి, కాటన్, ప్యూర్ కాటన్. ఇలా పఫ్ హ్యాండ్స్ వస్తుంది. నెక్ కూడా ఇలా వస్తుంది, ఎలాస్టిక్ వస్తుంది. ఇవి కూడా టూ ఫిఫ్టీ అలా అమ్మేవండి, కానీ ఇప్పుడు అన్ని టూ హండ్రెడ్కి వేస్తాం, వన్ డబల్ నైన్కి ఇస్తున్నామండి. ప్యూర్ కాటన్ అండి. ఇప్పుడు నేను వేసేయండి కాటన్. వేసి గాలి వెళ్ళిపోతుంది.
పర్పుల్ అండి. మీకు ఎవరికైనా కావాల్సి సింగిల్ నైటీ కూడా కొరియర్ చేస్తామండి. మీకు తెలుసు కదా, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. అందుకే మీరు టూ are three nighties తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. ఇది కూడా పఫ్ హ్యాండ్సేనండి. ఇందాక చూపించా కదా గ్రీన్ది, ఇలా పఫ్ హ్యాండ్స్ ఇది కూడా ఇలా వస్తుందండి. హ్యాండ్స్ ఇలా వస్తాయి. కాటన్, ప్యూర్ కాటన్ నైటీస్ అండి ఇవి. మీకు minimum three hundred two seventy five అలా ఉంటాయి. మేము ఇవి two seventy five, three hundred, two fifty అలా అన్నీ అన్నీ మిక్స్డ్ అండి. అలా అమ్మేవి ఓన్లీ ఇప్పుడు వన్ డబల్ నైన్ పెట్టేస్తున్నామండి. ఎన్నో లేవు. ఈ నైటీస్ కాస్ట్ వచ్చి మార్బుల్ నైటీ వన్ ఫిఫ్టీ, ఇవైతే వన్ డబల్ నైన్ అండి. సింగిల్ నైటీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.